Please like and subscribe Varthakiranam.
నమస్తే, welcome to Varthakiranam. గత మూడు వందల ఏండ్ల చరిత్ర కలిగినటువంటి chinthaluru Ayurveda వైద్య నిపుణులు, వైద్య వారసులు డాక్టర్ ద్విభాష్యం కాశీ విశ్వనాథ్ గారు మనతో ఉన్నారు. అయితే రానున్న వర్ష ఋతువులో, ఈ వర్షాకాలంలో మనిషి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది ఒకసారి డాక్టర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, వచ్చేది వర్ష ఋతువు. ఈ వర్ష ఋతువులో సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా బయట చాలా రకాలైన పనులు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా బయటకు వెళ్ళి ఇంటికి రావాల్సిన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పటికే చాలా వరకు మనకి దగ్గు, జలుబు ఇలాంటివన్నీ కూడా వచ్చి ఉన్నాయి. అయితే ఈ టైంలో ఒక మనిషి ఎలాంటి చర్యలు తీసుకుంటే, అంటే ఏం చేస్తే లేదా ఏం చేయకపోతే ఆరోగ్యంగా ఉంటాడు అనే విషయాన్ని గురించి మిమ్మల్ని అడుగుదాం అనుకున్నాను.
అయ్యా, ఇక్కడ చాలామంది చేసే పనుల గురించి చెప్తారు సార్. బట్ మనం చెయ్యకూడనివి చెప్దామండి.
అలాగే సార్.
అంటే ఈ ఋతువులో ఏంటంటే ప్రప్రథమంగా మనం తెలుసుకోవాల్సింది మన ఆరోగ్యాన్ని ఎలా సంరక్షించుకోవాలి.
అవును,
సో ఏవి తినాలి, ఏవి తినకూడదు మనం ఇవి చూద్దాం సార్.
ఎస్,
ఇప్పుడు ఏంటంటే ఏం తినకూడదు అంటే వెరీ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ టైంలో ఏంటంటే ఈ కొంచెం మనుషుల్లో వివిధ రకాలైన మనుషులు ఇప్పుడు కొంచెం బాగా ఎక్స్పోజ్ అవుతున్నారు సార్ బయటికి.
అవును
వాళ్ళు ఏంటంటే చల్లదనం వర్షంలో తింటే, అంటే మరి సినిమాల ఎఫెక్ట్ అనుకోవాలో ఏంటో తెలియదు కానీ చల్లగా ఉన్నప్పుడు కూల్ డ్రింక్స్ తాగడం, చల్లగా ఉన్నప్పుడు ఐస్ క్రీమ్స్ తినడం, తర్వాత ఇది పెద్దవాళ్ళు పాడవడమే కాకుండా చిన్నపిల్లలకు కూడా అలవాటు చేస్తున్నారు సార్.
అవును, ఐస్ క్రీమ్ తినడం, అవును
సో ఇప్పుడు వర్షంలో బయటికి వెళ్తే కనుక చాలామంది పానీపూరియో ఏదో వేడివేడి ఐటమ్స్ తినడం చూసాం, కానీ ఈ మధ్య రెగ్యులర్గా పిల్లలు కూడా పెద్దవాళ్ళు థమ్స్అప్ తాగడం, ఐస్ క్రీములు తినడం, లేకపోతే వివిధ రకాలైన జంక్ ఫుడ్స్ అవి తినడం.
అవును అవును, అంటే అంటే శీతల పానీయాలు, శీతలంగా ఉండేవన్నీ తీసుకోవడం జరుగుతుంది వర్షంలో.
Yes sir, yes sir.
అవును,
రెండోది ఏంటంటే వర్షాకాలంలో ఫ్రూట్స్ అనేవి తక్కువ తీసుకోవాలి సార్.
ఓకే,
అంటే దట్లు దట్టు ఏంటంటే కొంచెం కొబ్బరి నీళ్ళు కానీ, తర్వాత అరటిపళ్ళు అవి కొంచెం తగ్గించి తినాలి సార్.
ఓకే ఓకే,
సీజనల్ ఫ్రూట్స్ తినచ్చు కానీ మనకి రెగ్యులర్గా దొరికే, ఎందుకంటే అరటిపళ్ళు విపరీతమైన కఫాన్ని పెంచుతాయి సార్.
అవును
సో ఆల్రెడీ మనకేంటంటే వర్షాకాలంలో బయట క్లైమేట్ కొంచెం చల్లగా ఉండడం వల్ల మళ్ళీ ఇంట్లో అరటిపండు లేకపోతే కనుక కొబ్బరి నీళ్ళు ఈ చలవ చేసే వస్తువులు తినేసరికి కఫం తొందరగా పిల్లలు ఏర్పడుతుంది సార్.
అవును అవును, ఓకే,
సో చాలామంది ఏంటంటే ఈ సీజన్లో ఎక్కువగా సఫర్ అయ్యేది పిల్లలు సార్.
అవును, చాలా మంచి విషయం చెప్పారు డాక్టర్ గారు. సార్, అయితే
సార్
చేయకూడనివి బాగానే చెప్పారు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ చేయాల్సినవి కానీ.
Yes sir. Yes sir. సార్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఈ వర్షాకాలంలో ప్రతి వాళ్ళ ఇంట్లో ఒక హెయిర్ డ్రైయర్ అనేది పెట్టుకోవాలి సార్.
ఓకే,
అంటే చాలామంది ఏంటంటే టవల్ తీసుకుని తుడిచేసుకుంటారు.
తుడుచుకుంటారు,
బట్ ఎటు వచ్చి ఏంటంటే హెయిర్ డ్రైయర్ వామ్లో పెట్టుకుని, ఎందుకంటే మన మాడు మన స్కాల్ప్ ఏదైతే ఉంటుందో అది తొందరగా నీటిని ఆకర్షిస్తుంది సార్, అంటే అబ్జార్బ్ చేసుకుంటుంది.
ఆకర్షిస్తుంది.
సో ఈ టైంలో ఏంటంటే ఎవరైనా తడిసి వస్తే కనుక వాళ్ళకి మనం టవల్స్ ఇచ్చి తుడిచే కంట పిల్లలకి వాళ్ళకి ఖచ్చితంగా ఒక్క నిమిషం హెయిర్ డ్రయర్ హెయిర్ డ్రయర్ నిజంగా కనుక అది చెయ్యకూడదు అయితే కనుక అసలు దాన్నే ఎవరు యూజ్ చేయరు సార్.
ఓకే ఓకే, అవును అవును సార్,
బట్ ఇదేంటే అవసరం మేరకు మనం జస్ట్ ఒక్కసారి పెట్టేశారనుకోండి సార్, మీరు తుడిచే లోపల స్కాల్ప్ ఆరిపోతుంది.
అవును, Right sir. అయితే ఇక్కడ ఒక చిన్న అపోహ కూడా ఉంది, హెయిర్ డ్రైయర్ పెట్టుకోవడం వల్ల తల వెంట్రుకలు ఊడిపోతాయి అనే ఒక అపోహ ఉంది.
ఎస్ సార్. బట్ ఎటు వచ్చి మనం ఏంటంటే దాన్ని అవసరం మేరకే వాడతాం సార్.
వాడాలి,
రెండోది ఏంటంటే చాలామందికి రోజు స్నానం చే తల స్నానం చేసే అలవాటు ఉంటుంది. సో అది ఇప్పుడు పనిచేయదు సార్, రోజు తల స్నానం చేయకూడదు.
రైట్, చేయకూడదు.
అండ్ రెండోది ఏంటంటే బయట చల్లగా ఉంటుంది, ఇంట్లో చల్లగా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే చెవుల్లో కాటన్ పెట్టుకోవాలి, కాళ్ళకి చెప్పులు వేసుకోవాలి ఇంట్లో.
ఓకే ఓకే,
సో నీరు కూడా ఏంటంటే ఇంట్లో మంచి మనం కెటిల్స్ ఉంటున్నాయి సార్, కెటిల్స్ కానీ లేకపోతే కనుక ఒక ఐదు నిమిషాలు ఒక కొంచెం జీలకర్ర లేకపోతే చిన్న వాము, క్లోవ్స్ మనకి ఈ క్లోవ్స్ ఇలాంటివన్నీ వేసుకుని జస్ట్ కొంచెం పది నిమిషాలు బాయిల్ చేసి ఆ వాటర్ రెగ్యులర్గా తీసుకుంటే కనుక కఫానికి సంబంధించిన వ్యాధులు కానీ, రెండోది ఏంటంటే ఈ బయట వాతావరణం కూడా చల్లగా ఉండేసరికి అరుగుదల తక్కువ ఉంటుంది సార్.
అవును, ఓకే, అవును.
సో కాబట్టి ఏంటంటే ఈజీగా అరిగిపోయే ఆహారం తీసుకోవాలి సార్.
ఇక్కడ ఒక అనుమానం సార్, అంటే ఇప్పుడు ఈ సీజన్లో మన ఇమ్యూనిటీ పవర్ తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందా?
సార్ ఖచ్చితంగా సార్, ఎందుకంటే సూర్యరశ్మి తక్కువగా ఉండడం వల్ల వైటమిన్ డి అండ్ మిగతా అవి కూడా కొంచెం తక్కువే ఉంటాయి సార్.
ఓకే
కాబట్టి ఏంటంటే ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆ పోషకాహారాలన్నీ కూడా, అంటే మనం ఏంటంటే అన్ని వెజ్ అన్ని రకాల వెజిటబుల్స్తో సూప్ చేసుకోవడం, కిచిడీ చేసుకోవడం, అది వేడిగా గోరువెచ్చగా తినడం, ఇలాంటివి కనుక అభ్యసిస్తే ఖచ్చితంగా ఏ రోగం కూడా మన దగ్గరికి రాదు సార్.
ఓకే ఓకే, వేడిగా తినటం. Then immunity boost up కూడా.
ఖచ్చితంగా అంటే మనకి మనం ఏంటంటే హెవీ ఫుడ్స్ తింటే కనుక అది అబ్జార్బ్ అవ్వడం కష్టంగా ఉంటుంది సార్.
అవును అవును.
మనం ఈజీగా అబ్జార్బ్ అయ్యే ఫుడ్స్ పెడతాం కాబట్టి
అంటే ఇప్పుడు వేడిగా తినొచ్చు అన్నారు కదా అని ఇప్పుడు బిర్యానీ లాంటి మసాలాలు ఉన్నవి తిన్నారే అనుకోండి సార్, అంటే ఇది నా డౌట్ అంతే,
ఏ సార్ ఎలాగో అది తింటారు సార్, ఎందుకంటే బయట క్లైమేట్ ఉంది కాబట్టి కొంతమంది ఏంటంటే బిర్యానీ లాంటివి విపరీతమైన వేడి చేసే లాంటివి తింటారు సార్.
దాని వలన ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్. ఎందుకంటే ఇక్కడ ఈజీగా అరిగిపోయే ఫుడ్ అనుకుంటున్నాం తప్ప ఒంట్లో వేడిని రేకెత్తించే ఫుడ్ మనం తినమని చెప్పట్లేదు సార్.
అవును, ఎస్,
సో రెండిట్లకి డిఫరెన్స్ ఉంటుంది సార్.
డిఫరెన్స్ ఉంది.
ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ కిచిడి లాంటివి తినాలి తప్ప బిర్యానీలు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఏమవుతుంది సార్, వాకింగ్ చేయడానికి బయటికి వెళ్ళడానికి అవ్వదు.
అవును, అవ్వదు,
ఇంట్లోనా ఇంట్లో ఉన్నంతసేపు ఎవరు వాకింగ్ చేయరు, ఎక్సర్సైజెస్ చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ మెంబర్స్ ఉంటారు.
చేయరు. అవును అవును,
సో దీనివల్ల ఏంటంటే ఈ సీజన్లోనే బరువు పెరగడం కూడా జరుగుతుంది.
ఓకే,
సో కాబట్టి చాలా జాగ్రత్తగా మంచి ఆహారం తీసుకోవాలి sir.
Right sir, thank you so much sir.
నమస్తే సార్.
చూశారు కదండి డాక్టర్ గారి సలహా. ఏదైతే తేలిగ్గా అరిగిపోయే ఆహారం ఉంటుందో దాన్ని ఈ సీజన్లో తీసుకోవాలి. అదేవిధంగా ఈ సీజన్లో ప్రత్యేకించి వర్ష ఋతువులో డాక్టర్ గారు చెప్పిన జాగ్రత్తలను కనుక పాటిస్తే మనం మన ఇంటిలో పది కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఇదే సనాతన ఆరోగ్యం. Thank you.